నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుమని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటి ఎనిమిది. ఇక్కడ ఆరు విషయాలు వాక్యం మనకు బోధిస్తుంది. నీ ముందర నడిచేవాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉన్నాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుము. అంటే యెహోవా నీకు ముందుగా నడుస్తాడు, ఆయన నీతో ఉంటాడు. నీవు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎన్ని సమస్యలలో ఉన్నా ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. కాబట్టి భయపడకుము, ధైర్యముగా ఉండుము. ఎలాంటి ఆశ్చర్యకరమైన గందరగోళం జరిగినా యెహోవా నిన్ను కాపాడుతాడు, నీకు సహాయం చేస్తాడు.